Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే pudina pachadi అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి ఇలా చేస్తే ప్రతి ముద్ద కమ్మగా కడుపు నిండా తినేస్తారు. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ pudina pachadi. ఇది బయట పెట్టిన వారం రోజులైనా చెడిపోకుండా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కొబ్బరి, ఆవాలు, మెంతులు, టమోటాలు, చింతపండు అన్నమాట. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేనైతే ఒక ఇరవై దాకా తీసుకున్నాను అనమాట ఎండుమిర్చి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది pudina pachadi అనేది. దీన్ని మంచిగా లైట్గా వేయించుకుందాము. ఇవి లైట్గా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ అయితే వేస్తున్నానండి. అన్నీ ధనియాలు ఒక ఒక్కటే వచ్చి టూ టేబుల్ స్పూన్లు అండి. ఇంకా అన్నీ వచ్చి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ అనమాట. తర్వాత ఇంగవ యాడ్ చేస్తున్నాను. ఇంగ వేస్తేనంటే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది, తినటానికి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట పచ్చడి అనేది. పచ్చడి అనేదే కాదండి, మనం పప్పు కానీ సాంబార్ కానీ ఏ కర్రీస్ చేసినా కొంచెం ఇంగువ వేసుకుంటే మంచిదన్నమాట హెల్త్కి అయితే. తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే బాండిల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ అవనిద్దాము. కొంచెం హీట్ అవ్వాలండి ఆయిల్. తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. హాఫ్ చిప్ అనమాట, సగం చిప్ అనమాట కొబ్బరి. తర్వాత పుదీనా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. కొబ్బరి అనేది ఆప్షనల్ అనమాట. దీన్ని కూడా బాగా మంచిగా ఫ్రై చేద్దాము పుదీనాని. పుదీనా వేయిస్తుంటే మంచి ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయండి, కమ్మటి వాసన. చాలా మందికి పుదీనా స్మెల్ అంటే పడదు అంటారు, కానీ పుదీనా చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. మన జీర్ణశక్తిని పెంచుతుంది. కడుపులో ఎలాంటి గ్యాస్ కానీ ఇలాంటివి ఫామ్ కాకుండా చూస్తుంది అనమాట. పుదీనా హెల్త్కి చాలా మంచిది. వీక్లీ వన్ టైమ్స్ అన్నా పుదీనా అనేది ఖచ్చితంగా తినాలి. పుదీనా కానీ కొత్తిమీర కానీ. ఇది బాగా వేగిపోయింది కదండి, ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము.
కొబ్బరి ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి ఉంది కదా అని కొబ్బరి వేసాను. కొబ్బరి ప్లేస్లో కూడా మనం పల్లీలు కూడా వేయించేసుకోవచ్చు. పల్లీలతో కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసేసి మనం టమోటాలు అయితే వేయించేసుకుందాము. నేను ఒక త్రీ టమోటాలు తీసుకున్నాను అనమాట. బాగా రెడ్గా పండిన టమోటాలు త్రీ తీసుకున్నాను. నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. ఇదే పచ్చడి పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ తోటి. టమోటాలు అనేవి కూడా బాగా మంచిగా మగ్గిపోవాలన్నమాట. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి అయితే నా ఛానల్ అయితే చూడండి. నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి నా కోసం, ప్లీజ్ అండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసేసి నా ఛానల్ అయితే చూడండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను అనమాట. చింతపండు టమోటాలు అనేవి బాగా మగ్గిపోవాలి ఆయిల్లో. చూడండి, కొంచెం బాగా మగ్గిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు రోల్ తీసేసుకొని రోట్లో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఫస్ట్ అవి వేసి మనము దంచుకోవాలన్నమాట. ఈ కొంచెం బాగా మెత్తగా దంచేసాక చింతపండు కూడా యాడ్ చేశానండి. చింతపండు, కొబ్బరి ఇవన్నీ ఒకేసారి వేసేసి దంచేసుకుందాము. కొబ్బరి నలగడం కొంచెం కష్టం అండి, ఎక్కువసేపు పడుతుంది కొబ్బరి దంచడానికైతే. మొత్తం ఒకేసారి వేసేసి దంచేస్తున్నాను నేనైతే. కొంచెం టైం పడుతుంది దంచడానికైతే మనకి. మిక్సీకి వేసుకున్న వాళ్ళైతే చిన్నగా పల్స్ చేసేయండి, వన్ సైడ్కి బరక బరకగా గ్రైండ్ అవుతుంది అనమాట. నేనైతే రోట్లో దంచేసుకుంటున్నాను.
చూడండి, బాగా మెత్తగా దంచేసాను కదా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చడికి సరిపడా సాల్ట్ అంతా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఇంకా మీకు ఎలాంటి రకాల పచ్చళ్ళు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయన్నమాట మనం ఇండియన్ కూబీస్లో. నిజం చెప్పండి, ఎంతమందికి ఇలాంటి రోటి పచ్చళ్ళు తినడం అంటే ఇష్టము? మన చేతులతో మనం దంచుకొని చేసుకునే ఈ పచ్చళ్ళు మంచి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచిగా ఉంటాయి కదా. తర్వాత ఎల్లిపాయలు వేసానండి. ఎల్లిపాయలు వేసి దంచేస్తున్నాను. ఇది బయట పెట్టినా కనీసం ఒక వారం రోజులైనా చెడిపోకుండా బాగుంటుందండి. మనం ఇక్కడ ఎక్కడ వాటర్ యాడ్ అనేది యాడ్ చేయట్లేదు కదా, అందుకని చెడిపోదన్నమాట chutney అనేది. మీరు రైస్లో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ chutney అనేది. లాస్ట్ వీడియోలో నేను కాకరకాయ పొడి అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. కాకరకాయ పొడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి, నిజం చెప్తున్నాను. తర్వాత టమోటాలు అయితే యాడ్ చేస్తున్నానండి. రసం అంతా ఒత్తేసుకొని తర్వాత వేసుకోండి, లేకపోతే చిట్లి పైన పడుతుందన్నమాట. మొత్తం టమోటాలు వేసి ఇదే విధంగానే రుబ్బేసుకుందాము. మన ఛానల్లో చాలా రకాల పచ్చళ్ళే ఉన్నాయండి. ప్లీజ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో చూడండి. ఒకవేళ మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట పచ్చళ్ళ లింకులన్నీ, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే పచ్చళ్ళు అన్నమాట, చాలా రుచిగా ఉంటాయి.
కొంచెం ఓపికతో దంచుకుంటే మంచి రుచికరమైన పచ్చడి మన చేతుల్లో అండి. నోటికి కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా తినేసొచ్చు అనమాట. సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే సరిపోయిందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకేం వేయనవసరం లేదనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ రైస్ వండేటప్పుడు రైస్లో నేను సాల్ట్ వేసి వండుతాను. అన్నంలో ఉప్పు వేసుకొని వండుకుంటే అన్నం చాలా రుచిగా ఉంటుంది. రాయలసీమ సైడు ప్రతి ఒక్కరూ అన్నంలో ఉప్పు అనేది వేసుకొని వండుకుంటారు. తర్వాత ఇది మొత్తం తీసేసి క్లీన్ చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నామండి. ఇది పోపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. మీరు పోపు కావాలి అంటే పెట్టుకోవచ్చు. పోపు అంటే తిరగమాత అండి. తిరగమాత పెట్టుకునే పని అయితే తిరగమాత పెట్టుకోవచ్చు అనమాట. తిరగమాత అయితే పెడుతున్నాను. అంటే ఇది ఒక వన్ వీక్ ఉన్నా చెడిపోకుండా ఉంటుంది మనం తిరగమాత పెట్టుకుంటే. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. చూడండి, ఎక్కడా కానీ వాటర్ అనేది యాడ్ చేయలేదనమాట. ఎంతో కమ్మ కమ్మగా టేస్టీ టేస్టీగా pudina chutney అయితే రెడీ అయిపోయిందనమాట. హెల్త్కి చాలా మంచిది ఈ pudina pachadi. ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, వద్దనకుండా తినేస్తారనమాట. మీరైతే తినే ప్రతి ముద్ద చాలా కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి యాడ్ చేసుకొని తినండి, లేదంటే లేదు. దీంట్లోకి కాంబినేషన్గా ఎగ్ ఆమ్లెట్ కానీ, చికెన్ ఫ్రై కానీ, ఆలు ఫ్రై కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది ఈ పచ్చడి కాంబినేషన్ తోటి. ఇప్పుడైతే తిరగమాత పెట్టేద్దాం పదండి. అదే బాండిల్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అనమాట. మనం ఆల్రెడీ ఇంగువ యాడ్ చేస్తున్నాం కదా, ఇంకా వేయనవసరం లేదనమాట. వెల్లిపాయలు దంచుకొని వేసుకుందాం ఒక నాలుగైదు కచ్చాబచ్చాగా. ఇది మంచిగా వేగాలండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చేంత వరకు వేయించాలన్నమాట. మరి మాడిపోకూడదు తిరగమాత అనేది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటేనే మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది తిరగమాతకి. ఆవాలు జీలకర్ర బాగా చిటపటమంటున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి కూడా బాగా వేగాలన్నమాట. పోపు లేకపోయినా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. పోపు అవసరం అనుకున్న వాళ్ళు మాత్రమే పెట్టుకోండి. పోపు అనేది ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇది మంచిగా వేగాక మళ్ళీ ఇందులోకి మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. పచ్చి కరివేపాకు వేసుకుంటే chutney కి ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. నేను పచ్చి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బి పెట్టుకున్న chutney ని అయితే యాడ్ చేద్దాము, పచ్చడిని అయితే యాడ్ చేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అయితే వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో కమ్మగా రుచిగా ఉండే pudina roti pachadi అయితే రెడీ అయిపోయింది అనమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి. దీన్నైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతేనండి, టేస్టీ టేస్టీ pudina chutney నా స్టైల్లో అయితే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని వేడి వేడి అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దేంట్లోకైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే వేడి వేడి అన్నంలోకి అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఇలా pudina chutney వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.